అసలు కుబేరుడికి అంత ధనం ఎలా వచ్చిందో మీకు తెలుసా? కుబేరుడు ముందు జన్మలో గుణనిధి అనే ఒక బ్రాహ్మణుడు. అతనికి చెడు అలవాట్లు ఉండడంతో వాళ్ళ తండ్రి గమనించి అతనిని ఇంట్లో నుంచి పంపించేస్తాడు. రెండు రోజుల నుండి ఆకలితో ఉన్న గుణనిధి ఒక చెట్టు కింద కూర్చుని ఉంటే అక్కడే దగ్గరలో ఉన్న ఒక శివాలయంలో ప్రసాదం పెడుతుంటే గమనించి వెళ్లి దొంగిలించి తినాలని అనుకున్నాడు. గుళ్ళోకి వెళ్తున్న సమయంలో గుణనిధికి ఒక దీపం తగిలి కొండెక్కిపోతుంది. అప్పుడు తన వేసుకున్న బట్టని చింపి దీపం కింద వెలిగిస్తాడు. ప్రసాదం దొంగిలించడానికి వచ్చిన గుణనిధిని చూసి అక్కడ ప్రజలు చూసి కొడతారు. అలా కొట్టడం వల్ల గుణనిధి చనిపోతాడు. తన చేసిన పాపాల వల్ల నరకానికి తీసుకువెళ్ళడానికి వచ్చిన యమదూతలు తీసుకువెళ్తూ ఉండగా రెండు రోజులు ఉపవాసం ఉండి దీపం పెట్టినందుకు శివుడు సంతోషించి గుణనిధుణ్ణి కాపాడతాడు. దమనుడు అనే ఒక రాజకుమారుడుగా మళ్ళీ జన్మించేలా చేస్తాడు. అప్పుడు దమనుడు ఎంతో ఘోరంగా శివుడు కోసం తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై Kubera అనే నామకరణం చేసి సిరి సంపదలు మొత్తం ఇస్తాడు. శివరాత్రి రోజున తెలిసి తెలియక దీపం పెట్టడంతో చెడు అలవాట్లతో ఉన్న గుణనిధి కుబేరుడుగా మారతాడు.